కరీంనగర్ జిల్లాలో మూడు దశల్లో జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికలను శాంతియుతంగా, నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం పటిష్టత భద్రతా చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా మూడవ విడత నామినేషన్ల స్వీకరణ కేంద్రాల వద్ద మరియు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లను సిపి గురువారం నాడు స్వయంగా పర్యవేక్షించారు. మూడవ విడత ఎన్నికలు జరగనున్న వీణవంక, జమ్మికుంట, హుజూరాబాద్, ఇల్లందకుంట, సైదాపూర్ మండలాల్లో నిన్నటి నుండి ప్రారంభమైన నామినేషన్ల స్వీకరణ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు సీపీ గౌస్ ఆలం తెలిపారు. నామినేషన్ల దాఖలు ప్రక్రియ ప్రశాంతంగా సాగేందుకు ఏర్పాట్లు చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా వారిపై కఠిన చర్యలు. ఎన్నికల నేపథ్యంలో పలువురు రౌడీ షీటర్ల ఇళ్లకు స్వయంగా వెళ్లి సీపీ గౌస్ ఆలం హెచ్చరించారు. ఎన్నికల్లో ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకూడదని, సత్ప్రవర్తనతో మెలగాలి అని సూచించారు. పోలీస్ కేంద్రాల పరిసరాలు కవర్ అయ్యేలా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి అని అధికారులకు సూచించారు. ఈ పర్యవేక్షణలో హుజూరాబాద్ ఏసీపీ మాధవి, ఇన్స్పెక్టర్లు లక్ష్మీనారాయణ, కరుణాకర్, రామకృష్ణ, ఎస్ఐలు ఆవుల తిరుపతి, క్రాంతి కుమార్లతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు థర్డ్ ఫేజ్ గ్రామ పంచాయత్ election second day of nomination ఐదు మండలాల్లో జరుగుతుంది. హుజూరాబాద్ డివిజన్లో ఉన్న ఐదు మండలాలు వీణవంక, హుజూరాబాద్, జమ్మికుంట, ఇల్లంతకుంట, సైదాపూర్. టోటల్ 31 నామినేషన్ సెంటర్స్లో పోలీస్ బందోబస్తు ఏర్పాటు జరిగింది. అంతేకాకుండా ఈరోజు ప్రతి మండలంలో ఉన్న critical, mainly polling station location మేము చూస్తున్నాము. దీనికి బందోబస్తు ప్లానింగ్ జరుగుతుంది. Model code of conduct enforcement కోసం కూడా డైలీ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ జరుగుతుంది. డిస్ట్రిక్ట్ సెక్యూరిటీ ప్లాన్ కూడా రెడీ అయింది. అండ్ ఈసారి all three phase of election will ensure peaceful. Thank you. Stop కూడా. ఎవరుంటున్నారు ఇంట్లో? ఓకే సార్. రాజా, రాజా, రాజా. ఇక్కడ ఇంట్లో ఎవరున్నారు ఫ్యామిలీలో?
మా తమ్ముడు, నేను, మా అమ్మ.
పెళ్లి కాలేదు?
మా భార్య, మా భార్య.
ఏముంది కేసు? స్టాప్ కూడా. ఎవరుంటున్నారు ఇంట్లో? ఓకే సార్. రాజా, రాజా, రాజా. ఇక్కడ ఇంట్లో ఎవరున్నారు ఫ్యామిలీలో?
మా తమ్ముడు, నేను, మా అమ్మ.
పెళ్లి కాలేదు?
మా భార్య, మా భార్య.
ఏముంది కేసు? మా నాన్న కూడా. రౌడీ షీట్ ఉంది ఇతని మీద, ఐడియా ఉందా? మంచి పని చేయమని చెప్పండి. మళ్ళీ ఏమైనా చేస్తే కూడా కేసు అవుతుంది మళ్ళీ. ఈసారి పెద్ద కేసు అవుతుంది.
చాలా మారింది అప్పటి ఇప్పటికి. 4 ఇయర్స్ అయింది.
సార్ మధ్యలో.
అప్పుడు ఇప్పుడు లేవు.